నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. వైసీపీ తరపున రాజ్యసభకు ఎన్నికైన ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడంతో ఖాళీ అయిన ఆ స్థానాల భర్తీకి ఈసీ నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి తెలిసిందే. వైసీపీకి rajyasabha సభ్యత్వాలకు మోపిదేవి వెంకటరమణ, Beedamasthanrao, rkrishnaiah రాజీనామా చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. పార్టీలే వేరు తప్ప వీళ్ళల్లో ఇద్దరు మళ్ళా రాజ్యసభకు పోతాండారు. మోపిదేవి వెంకటరమణ మినహాయిస్తే Beedamasthanrao, rkrishnaiah తిరిగి రాజ్యసభకు పోవడానికి సిద్ధంగా ఉండారు. Beedamasthanrao tdp నుంచి, rkrishnaiah బీజేపీ తరపున ఢిల్లీలో పెద్దల సభలో అడుగు పెట్టబోతండారంట. మోపిదేవి వెంకటరమణ స్థానంలో లోకేష్ సన్నిహితుడు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన sanasatish రాజ్యసభలో అడుగు పెట్టబోతండారు. కూటమి తరపున ముగ్గురు మహనీయులు దేశంలోనే అత్యున్నత పెద్దల చట్టసభగా పేరు పొందిన రాజ్యసభలో అడుగు పెట్టనున్నారని సొంత పార్టీల నాయకులే చెప్తాండారు. వాళ్ళ పత్రికల్లో కూడా ఈ మేరకు వార్తలు వచ్చాండాయి. ఈ ముగ్గురు ఎంత గొప్ప వాళ్ళో కూటమి నాయకులు కథలు కథలుగా చెబుతున్నారు. ఆ వివరాల గురించి మనం కూడా తెలుసుకుందాం. నెల్లూరు జిల్లాకు చెందిన Beedamasthanrao వ్యాపారవేత్త. అధికారం యాడుంటే ఆడ ఆయన వాలిపోతుంటారు. గతంలో ఆయన tdp నాయకుడు. వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి తన పార్టీ అధికారంలోకి రాగానే Beedamasthanraoను వైసీపీలోకి తీసుకొచ్చినాడు. అనంతరం బీసీ కార్డును ముందుకు తెచ్చి ఆయన్ను రాజ్యసభకు పంపినారు. వైసీపీ అధికారం కోల్పోవడంతో Beedamasthanrao ఆ పార్టీకి rajyasabha సభ్యత్వానికి గుడ్ బై చెప్పినాడు. చంద్రబాబు గారి చేతుల మీదుగా tdp కండువా కప్పుకున్నారు Beedamasthanrao. Beedamasthanraoకు తిరిగి ఆయన సీటును ఇచ్చేందుకు చంద్రబాబు మొగ్గు చూపినాడు. రేపు కూటమి ఓడిపోతే మళ్ళా అధికార పార్టీలోకి కళ్ళు మూసుకొని Beedamasthanrao వెళ్ళరనే గ్యారంటీ ఏమీ లేదని tdp నాయకులు బహిరంగంగానే మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళే మా అగ్రనాయకులకు కావాలని tdp నా tdp నాయకులు వెటకారంగా మాట్లాడుతున్నారు. ఆ తర్వాత rkrishnaiah గురించి మాట్లాడుకుందాం. ఈయన బీసీ ఉద్యమ నాయకుడు. ఈయన వల్ల బీసీలకు కలిగిన ప్రయోజనాలు ఎన్నో వాళ్ళకే తెలియాలి. కానీ బీసీ ఉద్యమ నాయకుడి పేరుతో rkrishnaiah మాత్రం బాగా ప్రయోజనాలు పొందినాడు. బా, ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు ఈ మాట చెప్తాంటారు. ఇదేమి నా సొంత కవితం కాదు సోమి. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈయన హైదరాబాద్లోని ఎల్బీ నగర్ స్థానం నుంచి tdp తరపున ఎమ్మెల్యేగా గెలుపొందినాడు. tdp సీఎం అభ్యర్థిగా నాడు చంద్రబాబు నాయుడు ఆర్ కృష్ణయ్యను తెరపైకి తెచ్చినప్పటికీ ఆ పప్పులేం ఉడకల తెలంగాణ ఉద్యమం ముందు. నిజానికి ఈయనకు ఆంధ్రప్రదేశ్తో సంబంధమే లేదు. అయితే రెండు వేల పంతొమ్మిది నాటికి ఏపీలో వైసీపీ గాలి వీచాందని rkrishnaiah పసిగట్టినాడు. ఆ పార్టీ తరపున జగన్తో కలిసి ఒకటి రెండు సభల్లో కూడా rkrishnaiah పాల్గొన్నాడు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్పుకోవడానికి ఆర్ కృష్ణయ్యకు జగన్ rajyasabha సభ్యత్వాన్ని కట్టబెట్టినాడు. అంతకాలం ఏపీలో వైసీపీ కోసం పనిచేసిన బీసీ నాయకులు ఎవ్వరూ జగన్కు కనిపించనేలే. జగన్ నమ్మి ఆదరించినందుకు rkrishnaiah బాగానే బుద్ధి చెప్పినాడని వైసీపీ బీసీ నాయకులు చివాట్లు పెడతాండారు. ఈ మాత్రం శాస్త్రి జగన్కు జరగాల్సిందే అని వాళ్ళు అంటాంటారు. వైసీపీ అధికారంలో లేకపోవడంతో ఆ పార్టీకి రాజ్యసభకు rkrishnaiah రాజీనామా చేసినాడు. ఇప్పుడు ఆయన బీజేపీతో టచ్లో ఉండాడంట. ముచ్చటగా మూడోసారి పార్టీ మారడానికి rkrishnaiah సిద్ధంగా ఉన్నాడు. బీజేపీలో చేరడమే కాదు, ఆ పార్టీ తరఫున రాజ్యసభకు కూడా పోతాడాడంట. రేపు ఎన్డీఏ కూటమి అధికారం కోల్పోతే ఇంకో అధికార కూటమిలో చేరడనే గ్యారంటీ లేదని బీసీ నాయకులు ఆర్ కృష్ణయ్యపై విమర్శలు చేస్తాండారు. ఎందుకంటే అధికారం రుచి మరిగిన నాయకుడని వ్యంగ్యంగా వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. ఇక sanasatish విషయం ఏందో మనకేం తెలియదు. ఈ సంవత్సరం అక్టోబర్ పద్నాలుగో తేదీన tdp అనుబంధ పత్రిక శానా ముదురు శీర్షికతో బ్యానర్ కథనం ఒకటి రాసింది. ఆ కథనము sanasatish గురించే అని చదివిన వాళ్ళు ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. ఆయన్ను రాజ్యాంగేతర శక్తిగా tdp అనుబంధ పత్రికే రాసిందంటే ఆయన ఎంత గనుడో అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి ముగ్గురు మహనీయుల్ని కూటమి రాజ్యసభకు పంపుతాందని తెలుస్తాంది. సమాజానికి కావాల్సింది కూడా ఇలాంటి వాళ్ళేలే. జై బీదా, జై కృష్ణయ్య, జై జై sanasatish. వీళ్ళని ఎంపిక చేస్తాండే వాళ్ళు ఇంకెంత గొప్ప వాళ్ళో వాళ్ళందరికీ పేరు పేరున శతకోటి దండాలు స్వాములు. మీకు అధికారం ఇచ్చిన ప్రజలకు సేవ చేయడానికి ఇలాంటి గొప్ప వాళ్లను అత్యున్నత చట్టసభకు పంపుతున్నందుకు మిమ్మల్ని సమాజం ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు స్వామి.